Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు స్వాగతం. రండి, ఒక పాట పాడుకుందాం. ఆత్మ మందిర ప్రత్యక్షత నొసగెన్, నేత్రము తెరచెను యేసుని చూడా. ఆత్మ మందిర ప్రత్యక్షత నొసగెన్, నేత్రము తెరచెను యేసుని చూడా. ఆశ్చర్య కరుడు సదాకాలము, ఆశ్చర్యకరుడు సదాకాలము. భజింపరండి ప్రభు యేసుని, ఆత్మ సత్యములతో ప్రేమమయుని, పరమ తండ్రిని భజింపరండి. వాక్యము చదువుకుందాము. పదిహేనవ కీర్తన ఒకటి నుంచి నాలుగు వచనాల వరకు. యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజము పలుకువాడే. అటివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయడు, తన పొరుగువాని మీద నింద మోపడు. అతని దృష్టికి నీచుడు అసహ్యుడు. అతడు యెహోవాయందు భయభక్తులు గల వారిని సన్మానించును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చదువుకున్నటువంటి లేఖన భాగము ఈ కీర్తన దావీదు మహారాజు రాసినటువంటి కీర్తన. ప్రాముఖ్యంగా మనము ఈ కీర్తన ఈ వేకువజామున ఎంచుకున్న ఉద్దేశం ఏమిటంటే, ఈరోజు ప్రభువు పునరుత్థానుడైన దినం. మనమందరము ప్రభువు మందిరాలకు వెళ్ళి ప్రభువుని ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించేటువంటి దినం గనక ఈ వాక్యాన్ని ఎంచుకున్నాం. యెహోవా మందిరంలో ఆయనతో సహవాసం కోరుకునే వారు పాటించవలసిన కొన్ని సూత్రాలు ఈ కీర్తనలో చక్కగా దావీదు మహారాజు వివరించాడు. గుడారం అంటే గుడారం అనగా దేవుని మందిరానికి సాదృశ్యమే, అంటే యెరూషలేము దేవాలయం అని మనం చెప్పుకోవచ్చు.
దేవుడు ఎక్కడ ఉంటే అక్కడ పరిశుద్ధత ఉంటుంది. ఎందుకంటే మన దేవుడు పరిశుద్ధుడు కదా. ఈ పరిశుద్ధ పర్వతం అని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. పరిశుద్ధ పర్వతం పరమ యెరూషలేమునకు మరి ముంగుర్తుగా చెప్పబడినటువంటి మాటగా మనం భావించుకోవచ్చు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మనము వేగిరపడి దేవుని మందిరానికి వెళ్ళే వాళ్ళం ఒకసారి మనల్ని మనం ఒకసారి పరీక్ష చేసుకోవాలి. ఏమంటాడు అక్కడ? కొన్ని ఈ సూత్రాలు మనకు ఉండాలి, లక్షణాలు మనకు ఉండాలి, ఈ పరిశుద్ధత మనకు ఉండాలి. మనం కూడా పరిశుద్ధంగా ఈ లోకంలో జీవించాలి. ప్రభువు పరిశుద్ధుడు గనుక మనం కూడా పరిశుద్ధంగా ఉండాలి. నేను పరిశుద్ధుడను గనక మీరును పరిశుద్ధులైనుడని అంటాడు. ఉండవలసిన లక్షణాలు ఏడు చూపించాడు ఇక్కడ. ఒకటి, యథార్థమైన ప్రవర్తన కలిగి ఉండాలి. రెండు, నీతి జీవితము కలిగి ఉండాలి. మూడు, నిజమే పలకాలి ఎప్పుడు. నాలుగు, కొండెములాడవద్దు. ఐదు, చెలికానికి కీడు తలపెట్టవద్దు. ఆరు, పొరుగువాని మీద నిందలు మోపవద్దు. ఏడు, ప్రాముఖ్యమైనది, యెహోవాయందు భయభక్తులు గల వారిని సన్మానించాలి అన్నాడు. ఇలాంటి లక్షణాలు ఉన్నవాడే నీ యొక్క మందిరంలో అతిథిగా ఉండదగిన వాడు అంటాడు. గనక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మనల్ని ఒకసారి పరీక్ష చేసుకుందాం. దేవుని సన్నిధికి వెళ్ళాలి కాబట్టి మనలో ఇలాంటి లక్షణాలు ఉండకపోతే సరి చేసుకుందాం. దేవుడు పరిశుద్ధుడు, మనం కూడా పరిశుద్ధంగా ఉండి పరిశుద్ధులమై ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించవలననేటువంటి మాటని జ్ఞప్తికి చేసుకొని మనము వేగిరపడి మందిరాలకు వెళ్ళి దేవుని హృదయమారా ఆరాధిస్తాం. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. నీవు మాకు ఇచ్చిన రక్షణను బట్టి వందనాలు. ఈ యొక్క లేఖన భాగం నీ యొక్క పరిశుద్ధ మందిరంలో అతిథిగా ఉండాలని అంటే ప్రభువా, మాకు ఉండవలసినటువంటి సూత్రాలు నీవు చూపించినందుకే వందనాలు. నీవు మమ్మల్ని పరిశుద్ధతను కోరుతున్నావు. పరిశుద్ధంగా ఈ లోకంలో జీవిస్తూ తండ్రి పరమ యెరూషలేముకు మేము ప్రయాణం కావడానికి, ఎక్కడానికి తండ్రి మేము నాయన మా జీవితం అంతా నీ సన్నిధిలో గడుపుతూ ముందుకు సాగడానికి సహాయపడమని వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆ విధంగా మమ్మల్ని తర్ఫీదు చేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.